Hello friends, welcome back to our channel. Pakistan మత ప్రాతిపదికన ఏర్పడిన దేశం ఇది. కానీ ఆ దేశంలోనూ ఇతర మతాల ప్రజలు ఉన్నారు. అయితే తీవ్రవాద ఇస్లామిస్ట్ భావాలున్న కొందరు దుండగులు హిందూ దేవాలయాలను లక్ష్యంగా చేసుకున్నారు. ఎంతో పురాతన చారిత్రక మందిరాలను పాకిస్తాన్లో కూలగొట్టారు. పాకిస్తాన్లో మొత్తం నాలుగు వేల రెండు వందల ఎనభై హిందూ ఆలయాలు ఉండేవని నివేదికలు చెబుతున్నాయి. వాటిలో ఇప్పుడు ఎన్ని ఉన్నాయో తెలుసా? కేవలం మూడు వందల ఎనభై మందిరాలు మాత్రమే ఉన్నాయి. మిగతా వాటిని ముస్లింలు కూల్చేశారు. పాక్లో హిందూ ఆలయాలను కూల్చడం ట్రెండ్గా మారింది. నిజానికి ఆలయాలను పరిరక్షించి ఉంటే అవి పర్యాటక ప్రాంతాలుగా మారేవి. దుర్బుద్ధితో కూడిన పాకిస్తాన్కు ఆలయాలను పర్యాటక ప్రాంతాలుగా మార్చాలన్న ధ్యాస లేకుండా పోయింది. తనకన్నా చిన్న దేశమైన యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యుఏఈని చూసి పాకిస్తాన్ సిగ్గుపడాలి. అరబ్ కంట్రీస్లోకెల్లా అతిపెద్ద ఆలయ నిర్మాణానికి యుఏఈ అనుమతినిచ్చింది. ఇప్పుడు అబుదాబీలో స్వామి నారాయణ్ టెంపుల్ నిటారుగా నిలిచి హిందుత్వాన్ని సగర్వంగా చాటుతోంది. ఇది ఇండియా యుఏఈ గర్వించదగిన విషయం. అంతేకాదు, భారత్ యుఏఈ దేశాల మధ్య మతపరమైన సామరస్యానికి ప్రతీకగా స్వామి నారాయణ్ టెంపుల్ నిలుస్తోంది. తాజాగా అబుదాబిలోని భారీ హిందూ ఆలయాన్ని మొట్టమొదటిసారిగా ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. అబుదాబి ఆలయం రాజకీయాలకు అతీతమైనదిగా స్వామి నారాయణ్ మందిరానికి చెందిన పూజ్య బ్రహ్మ విహారీ స్వామి వెల్లడించారు. ఈ ఆలయం హిందూ మతానికి మాత్రమే కాకుండా అన్ని మతాల మధ్య సామరస్యానికి ప్రతీకగా నిలుస్తుందని బ్రహ్మ విహారీ స్వామి చెప్పారు. అసలు విషయం ఏంటంటే, స్వామి నారాయణ్ ఆలయానికి భూమిని ముస్లిం రాజు విరాళంగా ఇచ్చారు. ఈ ఆలయ ప్రధాన ఆర్కిటెక్ట్ క్రిస్టియన్ క్యాథలిక్, ఆయన ఆలయ ప్రాజెక్టు డిజైనర్ షేక్, ఆలయ ఫౌండేషన్ డిజైనర్ బౌద్ధిస్ట్, ఆలయ నిర్మాణానికి సహాయం చేసిన సంస్థ పారసీకి చెందినది. ఈ ఆలయ నిర్మాణానికి అవసరమైన ఇసుక, రాయిని భారత్లోని రాజస్థాన్ నుంచి దిగుమతి చేసుకున్నారు. ఇక బహ్రెయిన్లో పద్దెనిమిది వందల పదిహేడులో తతై హిందూ కమ్యూనిటీ శ్రీనాథ్జీ మందిరాన్ని నిర్మించారు. రెండు వందల ఏళ్లకు పైగా బహ్రెయిన్ రాజధాని మనమా నగరంలో ఈ ఆలయంలో మహాశివుడు కొలువై ఉన్నారు. ఇది కాకుండా మరో ప్రసిద్ధ ఆలయం శ్రీకృష్ణ దేవాలయం కూడా బహ్రెయిన్లో ఉంది. ఇక యుఏఈలో హిందువులు మూడో అతిపెద్ద మత సమూహంగా ఉన్నారు. అబుదాబిలోని తాజా స్వామినారాయణ్ మందిరంతో పాటు మరో రెండు ఆలయాలు ఉన్నాయి. దుబాయ్లోని శివకృష్ణ మందిరం ఉంది. దీన్ని పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో నిర్మించారు. ఇక మరొక ఆలయం దుబాయ్లోని జబెల్ అలీ గ్రామంలో ఉంది. ఇది సిక్ గురుద్వారాకు పక్కనే ఉంటుంది. సమీపంలో చర్చి కూడా ఉంది. ఈ ఆలయం రెండు వేల ఇరవై రెండులో ప్రారంభమైంది. ఇక ఇరాన్లో హిందువులు మైనార్టీలుగా ఉన్నారు.
బందర్ అబ్బాస్లోని చారిత్రక స్మారక చిహ్నంగా విష్ణు దేవాలయం ఉంది. పద్దెనిమిది వందల తొంభై రెండులో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ కోసం పనిచేస్తున్న భారతీయ సంఘం నిర్మించినట్టు తెలుస్తోంది. పశ్చిమాసియా నుంచి మళ్లితే భారత్ పాక్ మధ్య చారిత్రక సంబంధాలు ఉన్నాయి. పొరుగు దేశంలో ఒకప్పుడు నాలుగు వేల రెండు వందల ఎనభైకి పైగా హిందూ దేవాలయాలు ఉండేవి. అందులో అతిపెద్దది హింగ్లాజ్ ఆలయం ప్రధానమైనది. ఇది సింధ్ ప్రావిన్స్లోని టాండో ఆలయాల్లో ఉంది. వాస్తవానికి అనేక దేవాలయాల్లో ఇది కూడా ఒకటి మాత్రమే. ఇక బంగ్లాదేశ్లో రెండో అతిపెద్ద మతం హిందుత్వమే. పాకిస్తాన్ లాగే బంగ్లాదేశ్లోనూ వేలాది ఆలయాలు వేలాది ఆలయాలకు నిలయం. రాజధాని ఢాకాలోని ఉన్న ఢాకేశ్వరి ఆలయం ప్రధానమైనది. ఇది ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ఆలయం. ఈ ఆలయంలో ఢాకా అమ్మవారు కొలువై ఉన్నారు. బంగ్లాదేశ్లోని అత్యంత కీలకమైన హిందూ ప్రదేశాల్లో ఇది కూడా ఒకటి. ఏటా ఢాకేశ్వరి ఆలయాన్ని వేలాది మంది సందర్శిస్తారు. ఇక తూర్పున ఉన్న ముస్లిం కంట్రీస్లో మలేషియా ఒకటి. ఈ దేశ జనాభాలో హిందువులు ఆరు పాయింట్ మూడు శాతం మంది ఉన్నారు. ఈ దేశంలో చాలా ఆలయాలు బ్రిటిషర్లు రాకముందే నిర్మించినట్టు తెలుస్తోంది. దేశంలో అనేక హిందూ ఆలయాలు ఉన్నాయి. మలేషియాలో ప్రధాన హిందూ ఆలయం మాత్రం శ్రీశక్తో దేశస్థానం. కోలా సాంగ్లో ఉన్న బటు గుహలకు కూడా హిందూ ఆలయాలకు నిలయం. భారత్ వెలుపల ఉన్న ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రాల్లో బటు గుహ సముదాయం అత్యంత కీలకమైనది. మరొక చిన్న ద్వీప దేశం బర్నియో. ఈ దేశంలో భారతీయ మూలాలు ఉన్న వ్యక్తులు ఎక్కువగా ఉన్నారు. ఇక మరో ముస్లిం దేశం బ్రూనైలో రెండు హిందూ దేవాలయాలు ఉన్నాయి. ఓ ఆలయాన్ని బ్రూనై ప్రభుత్వం అధికారికంగా గుర్తించింది. ఇది బ్రూనైలోని గూర్ఖా రెజిమెంట్ భూభాగంలో ఉంది. దీన్ని గూర్ఖా టెంపుల్ పీపుల్ అని పిలుస్తారు. సో శతాబ్దాలుగా ముస్లిం దేశాల్లో అనేక గొప్ప హిందూ ఆలయాలు ఉనికిలో ఉన్నాయి. నిజానికి కొన్ని పురాతన ఆలయాలు ధ్వంసమై శిథిలావస్థకు చేరుకున్నాయి. గతంలో అసాధ్యమని భావించిన ప్రదేశాల్లో కొత్త ఆలయాలు వెలుస్తూ ఉన్నాయి. భారీ ఆలయాలకు ముస్లిం దేశాలు కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాయి. ఈ పరిణామం సర్వమత సమ్మేళనానికి నిదర్శనం. ఇది సంస్కృతి పరిరక్షణ మాత్రమే కాదు, ఇది భారతదేశ ఆలయ దౌత్యాన్ని కూడా సూచిస్తోంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.